అంటే 200 200 బిట్టు పెట్టుకున్నాం.
మా ఆయన గెలిచిన వాళ్ళకేమో డబ్బులు, మిరపకాయ.
ఓడిన వాళ్ళకు మిరపకాయలు.
ఈ రోజు మా ఆయన మిరపకాయ తినబెట్టాలని నేను అనుకుంటున్నా. మీరు కూడా కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోలో. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఇంకెన్నో వీడియోలు చేయాలనుకుంటున్నాం.
ఎన్నో వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్, కొత్త కొత్త. స్టార్ట్ చేద్దామా?
Okay, 1 2 3 start.
Super ఉంది పులావ్.
మళ్ళీ గెలిచినట్టున్నావుగా.
రోజు ఇదే ఇది.
ఆల్రెడీ అర్థమైపోయాను.
రోజు ఇట్లనే అంటున్నా, ఓడగొడుతున్నావు. అన్నిటిలో మా ఆయననే గెలుస్తుండు. ఈ రోజు నేను గెలవాలని మీరైతే సపోర్ట్
ఈరోజు గెలుస్తారు. ఎట్లా అన్నం మిస్టు చేసి
సమానం చేస్తున్నా. ఇవాళ పెద్ద పెడుతున్నా. చూడనా?
అన్నీ నిమ్మకాయలు కూడా తినాలి. ఎవరు నిమ్మకాయలు పిండుకోవాలి.
ఇట్లుండద్దబ్బా, ఇష్టం. నిమ్మకాయ పిండుకోవచ్చు, పిండుకోపోవచ్చు.
ఇది ఛాలెంజ్ అది.
ఉల్లిగడ్డ తినాలి, క్యారెట్ తినాలి.
ఆయన ఛాలెంజ్ ఎందుకు పెట్టుకున్నాడు?
నాకు
రైతా కూడా ఒడవాలి. రైతా పెట్టినావు.
నీళ్ళైతే కూడా అడవాలి. కొంచెం పడుతుంది. నీ మీద నేను తెలుసు కష్టం. ఇంత పోరాడతా కానీ.
నీకు ఎలా తెలిసి?
పెడుతుందిగా, నాకు తెలుసు.
పీసుడు వాడు.
నిజం. పీసులు తినడం కష్టం. నేను అన్నీ వచ్చినా నీట్గా తినాలి.
చూసుకోండి.
ఈరోజు అయితే మా డాడీ గెలిచిందని ఒప్పుకుంటున్నాం.
అది ఏంటిది? అన్నం లేదా సల్లాది? చీటింగ్ అది అన్నం ఉందా? సరేనేగా?
ఓకే.
ఆ, చూసుకో.
ఎంత?
చల్లాది.
సన్ను.
విన్నర్.
మమ్మీ ఓడిపోయినామని మిరపకాయ తినాలి.
నేను ఎంత ట్రై చేసినా కానీ ఎందుకు ఓడిపోతున్నా నాకైతే అర్థమవుతుంది.
కొన్ని కొన్ని అట్నే ఉంటాయి. మనం అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి.
మీరైతే కమెంట్ చేయండి.
చెప్తున్నావా?
ఇంకా తినద్దని మిరపకాయ.
400 నాకు మళ్ళా వచ్చినాయి. ఎంత స్లో తిన్నా కానీ నేను గెలవాలని ఎంతో ట్రై చేస్తున్నా.
ఈ మిరపకాయ మా ఆయన తినబెట్టాలని నేను ఎంతో కోరిక కొద్ది కూర్చున్నా, వేస్ట్ అయిపోయింది.
అది మొత్తం తినాలి, కొంచెం కాదు.
మిరపకాయ తిను.
ఎంత అంటే అంత పొడి.
ఇవన్నీ స్టోర్ ఇన్న కడే సరిపోతే తిను నువ్వు.
కొంచెం కాదు, అది మొత్తం అయిపోగొట్టాలి.
అందరు కఠిన స్థుతులు చెప్తారు. తిను, నవ్వులు.
ఏ ఇంకోటి.
అది నవ్వులని నవ్వులదా నవ్వులు మీకు ఛాలెంజ్ అంటే అట్లుంటుంది. అప్పుడప్పుడే ఛాలెంజ్లలో విన్ అవుతుందా? మెల్లమెల్లగా వస్తుండని ఎప్పుడు అనుకోవద్దు. కుందేలు వెనకట అనుకున్నట్టు తాబేలు కుందేలు పొడి పెట్టుకుంటే కుందేలు సిరసర ఉరికి తాబేలు మెల్లమెల్లగా వస్తుంది కదా, అది నన్ను ఏం దాడుతారు, చెట్టు కింద పడుకున్నాడు.
అబ్బా, మంట మండుతుంది నోరు.
చెట్టు కూడా పడుకుంటే తాబేలు ఏం చేసింది? అయ్యో పడుకుంటున్నట్టు నటించి అది పడుకున్న దాకా చూసి అది రాదనుకున్నంత లోపలే ఇది దాటిపోయిందట. తాబేలు గెలిచింది. అవ గట్టెట్ట గెలిచిందని చూస్తే ఇంకా నిద్రలోనే ఉంది కుందేలు. పూర్తి మిరపకాయ తిను. మొన్న అట్లా ఉండదు, తిను.
మంట మండుతుంది.
ఛాలెంజ్ ఛాలెంజే. ఈ ఒక్క ఛాలెంజ్లో క్షమిస్తున్నాం. సగం మిరపకాయ తిన్నది. Next challenge full. Okay.